పంతం నీదా నాదా సై అంటున్నారట ఆ జిల్లా కమలం పార్టీ నేతలు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు జిల్లా అధ్యక్షుని మార్పు కాషాయ పార్టీలో చిచ్చు పెడుతోందట. మార్పు మంచిగా ముంచడానికా అన్న చర్చ జరుగుతోందట పార్టీలో. జిల్లా అధ్యక్షుని తప్పించడంలో ఆ ఎంపీ సక్సెస్ అయినా కూడా ఇప్పుడు ఏకంగా ఆయన సీటు కిందకే నీళ్లు తెస్తున్నారట ప్రత్యర్థులు. ఇంతకీ ఎక్కడ జరుగుతోందా వ్యవహారం, ఏంటా పొలిటికల్ కహాని?
నిజామాబాద్ జిల్లా బీజేపీ అధ్యక్షునిగా దినేష్ కులాచార్ని నియమించింది అధినాయకత్వం. ఎంపీ అరవింద్ సిఫారసుతో దినేష్కు జిల్లా పగ్గాలు కట్టబెట్టిందట రాష్ట్ర పార్టీ. మార్పు కోసం కొద్ది నెలలుగా పట్టుబట్టిన అరవింద్ చివరకు తన పంతం నెగ్గించుకున్నారు. తన సామాజిక వర్గానికి చెందిన దినేష్కు పార్టీ పగ్గాలిప్పించేందుకు ఢిల్లీ స్థాయిలో పావులు కదిపారట ఎంపీ. అయితే తాజా మాజీ అధ్యక్షుడు బస్వ లక్ష్మీ నరసయ్య వైఖరి ఎలా ఉంటుందన్నది ఇప్పుడు జిల్లా పార్టీలో ప్రధాన చర్చ. పార్లమెంటు ఎన్నికలకు ముందు బలమైన సామాజిక వర్గానికి చెందిన నేతను అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించడం పట్ల ఆ సామాజిక వర్గం నేతలు రగిలిపోతున్నారట. ఇటు సీనియర్లు సైతం కొత్త అధ్యక్షుని నియామకం విషయంలో అసంతృప్తితో ఉన్నట్టు తెలిసింది. ఇటీవలే చేరిన వ్యక్తికి పగ్గాలప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ అధిష్టానం పెద్దలను కలవాలని అధ్యక్షపీఠం ఆశించిన నేతలు సమాలోచనలు చేస్తున్నారట. ఇటు అధ్యక్షపీఠం కోల్పోయిన బస్వా నిజామాబాద్ ఎంపీగా తనకు అవకాశమివ్వాలని అధిష్టానం పెద్దలను కోరుతున్నట్టు తెలిసిందే. ఎంపీకి లక్ష్మీ నరసయ్యకు కొంతకాలంగా గ్యాప్ పెరిగిందంటున్నారు. అరవింద్తో పాటు బీజేపీలోకి ఎంట్రీ ఇచ్చారు బస్వా. గత పార్లమెంటు ఎన్నికల్లో క్రియాశీలకంగా పనిచేశారాయన. ఆ భావనతో ఎంపీ అరవింద్ పట్టుబట్టి బస్వాకు జిల్లా అధ్యక్ష పీఠాన్ని అప్పట్లో ఇప్పించారట. కొద్దికాలం వరకు ఇద్దరూ కలిసికట్టుగా ఉన్నా తర్వాత గ్యాప్ పెరిగిందట. ఈ దశలో తన వ్యతిరేక వర్గంతో బస్వా సాన్నిహిత్యం పెంచుకోవడం ఎంపీకి మింగుడు పడలేదట. దీంతో రెండేళ్లుగా అధ్యక్షుణ్ణి మార్చాలని పట్టుబడుతున్నారట ఎంపీ. అవకాశం కోసం ఎదురుచూస్తున్న క్రమంలో తాజా ప్రక్షాళన ఆయనకు కలిసొచ్చిందని అంటున్నారు. 3 ఏళ్ల క్రితం పార్టీలో చేరిన దినేష్కు అప్పుడే రూరల్ ఇన్ఛార్జ్ బాధ్యతలివ్వడం, రాష్ట్ర కమిటీ సభ్యునిగా చేర్చుకోవడం, మొన్నటి ఎన్నికల్లో రూరల్ టికెట్టు కట్టబెట్టడం, తాజాగా జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించడం పట్ల సీనియర్లు గుస్సాగా ఉన్నారట. ఎంపీ అరవింద్తో సన్నిహితంగా ఉన్న వారికే పదవులు దక్కుతున్నాయని, పార్టీ జెండా మోసిన వారికి గుర్తింపు లేదని కినుక వహిస్తున్నారట సీనియర్స్. పార్లమెంటు ఎన్నికలకు ముందు అధ్యక్షుని మార్పు మంచికే అంటూ అరవింద్ వర్గం సంబరాలు చేసుకుంటుంటే ఆయన యాంటీ గ్రూప్ మాత్రం ఏకంగా సదరు ఎంపీ టికెట్కే ఫిట్టింగ్ పెడుతున్నట్టు తెలిసిందే. పార్లమెంటు పరిధిలో ప్రతికూల పరిస్థితి ఉన్నా మోదీ మానియా, జై శ్రీరామ్ నినాదాలతో అనుకూలంగా మార్చుకునే పనిలో ఉన్నారట అరవింద్. అధ్యక్షుని మార్పు మంచికేనా లేదా అన్నది తేలాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే మరి.